Top nine news కు స్వాగతం.
Mahabubnagar జిల్లా పోలీస్ జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు కోయిలకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారుపల్లి గ్రామంలో ప్రజాభద్రత పోలీస్ బాధ్యత కార్యక్రమం నిర్వహించబడింది. కోయిలకొండ ఎస్ఐ తిరుప్పాజీ గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, విద్యార్థులను ఉద్దేశించి ఎస్ఐ గారు సుదీర్ఘంగా మాట్లాడారు. స్కూళ్లు, కాలేజీలు, గ్రామాలు, పట్టణాలు, మారుమూల ప్రాంతాలలోని ప్రజలకు పోలీస్ సేవలను మరింత చేరువ చేయడం, పట్టు చట్టాలపై అవగాహన కల్పించడం, నేరాల నివారణకు ప్రజలను చైతన్యవంతం చేయడం వంటి అంశాలపై వివరంగా వెల్లడించారు. పోలీసుల ఉనికి మీ భద్రత కోసం. చట్టపరంగా జీవించేవారు భయపడాల్సిన అవసరం లేదు. వర్గాలుగా విడిపోయి గొడవలు పెట్టడం సమాజ అభివృద్ధికి ఆటంకం. అలాంటి అసాంఘిక శక్తులను కట్టడి చేయడంలో పోలీసులు అహర్నిశలు పనిచేస్తూనే ఉన్నారు. రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు అన్ని వేళలా పోలీస్ రికార్డులో ఉంటారు. ఇది జీవితాంతం మచ్చ, వారికే కాదు వారి తదనంతరం వారసులకు కూడా. ఎన్నికల సమయంలో గందరగోళం సృష్టించే వారిపై కఠిన చర్యలు, బైండోవర్లు తప్పవు. కేసుల్లో ఇరుక్కుంటే ఉద్యోగాలు, పాస్పోర్ట్లు, విదేశీ అవకాశాలపై ప్రతికూల ప్రభావం పడుతుంది.
చాలా బ్రహ్మాండంగా బోనాల పండుగ చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా ఈ ఊరికి వస్తారు పండుగకు. చాలా మంచిగా గ్రాండ్ చేస్తారు. కోరుకుండ కన్నా గ్రాండ్ చేస్తారు. అంటే నేను ఆ రోజు చూసినాను, అంత భక్తి శ్రద్ధలతోటి సిస్టమేటిక్గా అన్ని బోనాలు ఒకటేసారి రావడం, అందరూ ఒకటేసారి రావడం చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకో ప్రోగ్రామ్కి పెట్టేది ఈ వర్షం రాకుండానే ఈరోజు చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్. దీంట్లో ఏంటంటే చాలా.